ఇక ముగింపుకొస్తూ రెండు మూడు ముఖ్యమైనటువంటి విషయాలు చెబుతున్నాడు విదురుడు మనకి. కలికాలంలో ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి మన మనస్తత్వాలు మోసం చేయకుండా మనం ఉండాలండి, కానీ మోసగింపబడకుండా కూడా జాగ్రత్త పడాలి. నేను ఎవరిని మోసం చేయలేదు, కానీ నన్నే అందరూ మోసం చేస్తే అది నీ దోషమే, సవరించుకోవాలి. దాని ద్వారా సానుభూతి సంపాదిద్దామని చూడద్దు. మోసగింపబడకుండా చూసుకోవాలి. అంటే ఎలా ఉండాలి? యస్మిన్ యథావర్తతే యో మనుష్య తస్మిన్ తథావర్తితవ్యం సధర్మక మాయాచారో మాయయా వారణీయక సాధ్వాచార సాధునా ప్రత్యుపేయక. కలియుగంలో ఎప్పుడూ ధర్మం ఏమిటంటే మనం మోసానికి లోనుకాకుండా ఉండాలి. అంటే ఎదుటి వాళ్ళని మన పట్ల ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో ఎప్పుడూ ఒక కన్నేసి ఉంచాలి. ఎవరిని పూర్తిగా నమ్మద్దు. నమ్మాను అని చెప్పేవాడిని కూడా సగమే నమ్మమన్నారు. నిన్ను పూర్తిగా నమ్మానయ్యా, నీ మీదే ఆధారపడ్డానయ్యా అని చెప్పాలి, కానీ ఓ కన్ను వేయాలి. సంస్థల్లో, ముఖ్యంగా వ్యాపార సంస్థల్లో సంస్థల్లో సంస్థలు నడిపే వాళ్ళందరికీ ఇది చాలా ఉపయోగిస్తుంది. ఓ కన్ను వేయవలసింది. ఆయన దగ్గర మాత్రం నువ్వు లేందా ఆఫీసు లేదయ్యా అని చెప్పాలి, కానీ ఓ కన్ను వేయాలి. ఎందుకంటే ఈ నువ్వు లేనిదే ఆఫీసు లేదన్న మాట వల్ల ఆయన సక్రమంగా పనిచేస్తాడు అనుకుంటాం, పెత్తనం చేసేస్తాడు వేరే, ఈయనకేం తెలియదులే అనుకుంటాడు ఆయన, వేరే రకంగా మొదలెట్టేస్తాడు. అవసరమైతే ఇందులోంచి కొంతమంది లాక్కెళ్ళిపోయి వేరే సంస్థ పెట్టేస్తారు. అక్కడ అసలు పెట్టిన వాళ్ళు చాలామందిని చూస్తున్నాం. మరి ఈ మోసం జరగకుండా ఉండాలంటే నువ్వే జాగ్రత్త పడాలి. ఎవరి యందు ఎలా ఉండాలో అలా ఉండాలి తప్ప అందరికీ ఒకటే సూత్రం కలియుగంలో పనికిరాదు. ఎందుకంటే మానవులందరూ అలా ఉండరు, ఏ యుగంలోనూ ఉండరు, ఇందులో మరీ ఎక్కువ. పైగా ఈ యుగంలో పగలు ఎలా ఉంటారో రాత్రి ఎలా ఉంటారో తెలియదు. ఎవరిని మంచివాడు అనడానికి లేదు, అలాగని చెడ్డవాడు అనడానికి లేదు. లోకమంతా చెడిపోయిందంటే మీరు గమనించండి, ఒక పదేళ్లుగా గుళ్ళల్లో పూజలు పెరిగాయి, తీర్థయాత్రలు పెరిగాయి, పూజలు పెరిగాయి, అన్ని హారతులు పెరిగాయి, ఇలా ప్రవచనాలకు జనం రావడం కూడా విపరీతంగా పెరిగింది. కానీ ధర్మము నీతి పెరిగిందని చెప్పగలరా మీరు? మరి ఏం విచిత్రం అండి ఇది. గుళ్ళల్లో జనం విపరీతంగా పెడుతున్నారు, గుళ్ళు కొత్తవి కట్టేస్తున్నారు, పాత ఉండగా అభిషేకాలు చేసేస్తున్నారు, ఏ పండగ వదలట్లా. గ్రామ దేవతల జాతరలు ఇదివరకు ఎవడో పట్టించుకోరు, ఇప్పుడు మొత్తం కనకదుర్గ జాతరలో జరుగుతున్నాయి అన్నీ కూడాను, అన్నీ పెరిగాయి. మరి ధర్మం పెరిగిందంటే మద్యపానం విపరీతంగా పెరిగింది, పేకాట్లు విపరీతంగా పెరిగాయి. రెండు మూడు రోజుల్లో త్వరలో విడుదల అన్ని జిల్లాల్లో కోడిపందాలు అవుతాయి. పైగా కోడిపందాలు గెడుతూ కూడా మళ్ళీ బాగా దువ్వి దేవుడా నన్ను గెలిపించు, వాళ్ళు కోడిపందెం ఆడటమే తప్పు కదా, దేవుడు గెలిపించడం ఏంటి అర్థం లేనమాట. అలాగే ఉంటుంది మన ప్రవృత్తి. వీడు పేకాట మాండవు, పేక మాత్రం దేవుడికి చూపిస్తాడు. ఇది విచిత్రమైన ప్రవృత్తి అండి మానవ. నేను చెప్పరా ఇందాక పాలు పోసేది పాలను నీళ్లు పోసేస్తారు, అందండాలు పెడతారు, అదే ప్రవృత్తి. అందుకని ఇలా ఉంటారు కాబట్టి మనం ఎలా ఉండాలి? మాయాచారో మాయయా వారణీయక, నిన్నెవడైనా మోసం చేస్తాడో అని తెలిస్తే ఓ కన్నీసుంచి వాడిని నువ్వు ముందే మోసం చేయమన్నాడు ఖచ్చితంగా. అది తప్పు కాదని చెప్పాడు. మన జేబులోంచి ఎవడైనా ఐదు వందల రూపాయల నోటు కొట్టేస్తాడని మనకు తెలిసింది అనుకోండి, మనం కాస్త జాగ్రత్తగా ఉండి వాడి జేబులోంచి ఐదు వందల నోట్లు నాలుగు కొట్టేయాలి. కొట్టేసి వాడిని పిలిచి నీకు కావలసింది ఐదు వందలే కదా, ఐదు వందలు తీసుకో అని మిగిలిన పదిహేను వందలు మనం ఉంచుకో.